లైనింగ్లను టాన్లలో తీసుకోవడం వల్ల చాలా ఆదాయం అయితే ఉంటుందండి. ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి సన్నగా ఉన్న వాళ్ళకి, చాలా సన్నగా ఉంటారు, వాళ్ళకి వచ్చేసి అరవై ప్యాంట్లైనా అరవై ఐదు ప్యాంట్లైనా సరిపోతుంది అనమాట. చేతులు చిన్న సైజు, ఇట్లా చిన్న హ్యాండ్స్ అయితే కనుక అప్పుడు మనకు అరవై అరవై ప్యాంట్లు కూడా నేను కట్ చేసినటువంటి పర్సనాలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళకు నేను ముప్పై రూపాయలే తీసుకుంటాను. అలాగే కొద్దిగా మీడియం సైజ్ ఉన్న వాళ్ళకు డెబ్బై ఐదు ప్యాంట్లు అలా కట్ చేసుకుంటాను, వాళ్ళకు ముప్పై రూపాయలే తీసుకుంటాను. అలాగే ఎనభై ప్యాంట్లు ఉన్న వాళ్ళకు ముప్పై రూపాయలే తీసుకుంటాను. కానీ మీటర్ తీసుకుంటే మళ్ళీ అమౌంట్ కాస్ట్ అనేది వేరే ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మనకు ఇట్లా సన్నగా ఉన్న వాళ్ళ కాడ మన క్లాత్ అనేది మిగులుతుంది, అలాగే అమౌంట్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. ఈ విధంగా మనము లైనింగ్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అలాగే లావు ఉన్న వాళ్ళకి మనం మీటర్ అనేది కట్ చేసుకోవచ్చు. అదొకటి అదొకటి మెయిన్ పాయింట్. అలాగే వచ్చేసిన తర్వాత మనం ఇదే లైనింగ్లను పాల్స్ కూడా వాడుకోవచ్చు అనమాట. పాల్స్ వాడుకున్న తర్వాత ఎంత ఆదాయం వస్తుంది అనేది కూడా మీకు చెప్తాను. సో చూడండి, ఇది వచ్చేసి నేను రెడీమేడ్లో కొనుక్కున్న ఫాల్స్. అంటే మీరు అనుకోవచ్చు ఏంటక్క మీరు లైనింగ్లను పాల్స్ లెక్క వేస్తారా అనేసి. అదేం లేదండి, మనం లైనింగ్ ఇది చూడండి, రెడీమేడ్లో కొనుక్కున్నటువంటి పాల్స్ అంటే మనకు అమ్ముతుంటారు కదా, వాళ్ళ దగ్గర కొనుక్కున్నటువంటి ఫాల్స్. ఇది మా ఊళ్ళో కొనుక్కున్నా, నాకు అర్జెంటుగా బనగానపల్లికి వెళ్ళి కొనేంత టైం లేక అర్జెంట్ అనేసి ఇది కొనుక్కున్నాను అనమాట. కొనుక్కున్న తర్వాత అస్సలు నాకు నచ్చలేదు. ఇది నచ్చక నేను పక్కన పెట్టేశాను, అసలు వాడలేదన్నమాట. ఇది కానీ అలాగే ఇది కానీ, ఇది నీళ్ళలో దేవేసినానండి. దేవేసిన కూడా నాకు అస్సలు కొంచెం కూడా నచ్చలేదు అనమాట. చూడండి, అంత ఇట్లా డ్యామేజ్ డ్యామేజ్గా ఉంది. సో మన ఉండు వాళ్ళకి ఎన్నికి ఇచ్చినా వాళ్ళు తీసుకోరనమాట ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత. సో ఈ విధంగా ఉందన్నమాట, నాకు అసలు నచ్చలేదు. దీనికంటే బెస్ట్ ఇది లైనింగే, ఓకేనా. ఇప్పుడు మనం ఈ లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత ఎంత ఆదాయం వస్తుందో కూడా నేను చెప్తాను. సో చూడండి, ఇది లైనింగ్ వచ్చేసి మనకు ఒక రెండున్నర మీటర్లు వేని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఎన్ని పాల్స్లు అవుతాయి, మనకి ఎంత ఆదాయం వస్తుంది అనేది కూడా చెప్తాను. ఇది మట్ట మీద ఇట్లా మట్ట వేసుకుంటాము, అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ మీటరు ఇరవై ప్యాంట్లు అయితే తీస్తున్నాను. ఇరవై ప్యాంట్ల దగ్గరికి ఇట్లా మట్ట పెట్టేసుకుంటాను చూడండి. ఈ విధంగా ఈ విధంగా ఇట్లా మట్ట పెట్టేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికైతే కట్ చేసేసాను. కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తము ఎంత వీలైతే అన్ని మడతలు అయితే వేసేసుకొని ఒకటేసారి కటింగ్ అనేది చేసేసుకుందాము. ఎన్ని ఎన్ని పాసులు వచ్చేట్టు కూడా చెప్తాను మొత్తం టోటల్గా. ఈ విధంగా నేను మడతలు అయితే వేసాను. ఈ విధంగా ఇట్లా మడతలు వేసేసుకున్న తర్వాత పాల్స్ వచ్చేసి మామూలుగా ఇది వచ్చేసి నాలుగు ఇంచులు అయితే ఉంటుందండి. కింద కుట్ల కోసం పైన కుట్ల కోసం వెళ్ళంగా మనకు నాలుగు ఇంచులు అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా మా నాలుగు ఇంచులు అయితే తీసేసుకున్నాను. ఇట్లా ఎన్ని పాల్సులు వస్తాయి చూడండి. ఈడ ఒక దీంట్లో రెండు పాల్సులు వస్తాయి, ఈడ రెండు పాల్సులు వస్తాయి, ఈడ రెండు పాల్సులు వస్తాయి, ఇంకా కొద్ది ఈడ రెండు పాల్సులు, వీడికి నాలుగు ఎనిమిది పాల్సులనే వస్తాయి మనకు. మొత్తం టోటల్గా ఎనిమిది పాల్సులనే వస్తాయి. మీకు కట్ చేసి కూడా చూపిస్తా చూడండి. సమానంగా వచ్చేలాగా నాలుగు ఇంచులు నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకుని ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటాం అనమాట ఈ మార్కింగ్స్ ప్రకారంగా.
ఇది మొత్తం మనకు ఒక్కటి కట్ చేసి చూపిస్తా చూడండి. ఇది మొత్తం మనకు రెండు పాల్స్ అయితే వస్తాయి చూడండి. ఈ విధంగా రెండు పాల్స్లు ఇట్లా మొత్తం మనకి ఎనిమిది పాల్స్ అయితే వస్తాయి. ఒక్కొక్క పాల్స్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలకి అయితే అమ్ముతాను. ఈ విధంగా మనకి ఎనిమిది పాల్స్లో కలిసి ఎంతైతే వస్తుందో అంత అనమాట మనకు ఆదాయం. ఈ విధంగా మనం పాల్స్లు కట్ చేసుకున్నామంటే మామూలుగా అయితే రెండున్నర మీటర్ల లైనింగ్కు నా మామూలుగా మీటర్ లైనింగ్ వచ్చేసి నలభై రూపాయలకి అయితే అమ్ముతాను. కానీ ఇలా లైనింగ్ లైనింగ్లోనే మనం పాల్స్ లాగా అమ్మినామంటే కనుక మనకు మొత్తము వంద రూపాయల ఆదాయం అయితే వస్తుందన్నమాట. మామూలుగా లైనింగ్ అమ్మితే రెండున్నర మీటర్లకు వంద రూపాయలు అవుతుంది. అదే పాల్స్లో కనుక అమ్మినామంటే కనుక రెండు వందలు అయితే వస్తుంది అనమాట. అట్లా మనకు మొత్తం ఆదాయం అనేది చాలా మిగులుతుంది అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you.